హైదరాబాద్లోని లక్డికాపూల్ అశోక్ హోటల్లో telangana ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి telangana ప్రజా సంఘాల జేఏసీ, ఓయూ జేఏసీ, telangana ఉద్యమకారుల సంఘం నాయకులు హాజరయ్యారు. telangana ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం చేయాలని ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతం కోరారు. ప్రతి ఉద్యమకారునికి ఇరవై ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారులకి అర్హత బట్టి ఉద్యోగాలు కేటాయించాలన్నారు.
అందరం కానీ దురదృష్టవశాత్తు telangana వచ్చిన తర్వాత మనం అందరం గమనిస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా మన కోరికలు సాధించడంతో పాటు మన వాళ్ళందరూ కూడా రాజ్యాధిక, ముఖ్యంగా ఈరోజు telangana ఉద్యమకారులకు ముఖ్యంగా ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిరో ఇవ్వలేదు, కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా telangana ఉద్యమకారులు, అందులో ముఖ్యంగా దళితుల నుంచి ఇవ్వాలని ఈ మధ్యనే మన పిడమర్తి చెప్పండి. సరే సరే ఆ ఎందుకంటే దయాకర్ చెప్పమంటారు, దయాకర్ కూడా నా మిత్రుడే. రేవంత్ రెడ్డి గారు చేస్తారని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు telangana ఉద్యమకారులను అన్నేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నేను అనుకుంటా రెండోసారి మరి ఇంకా
ఉద్యమకారులు.